నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం బుచ్చిరాజు కళ్యాణ వేదిక హాల్లో మంత్రి వాసంశెట్టి సుభాష్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. గత కొద్ది రోజుల క్రితం తనపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని, వాస్తవాలను తెలుసుకుని నిజాన్ని నిర్భయంగా తెలియజేయండని వాసంశెట్టి సుభాష్ అన్నారు. సాక్షి దినపత్రికలో వచ్చిన ఆరోపణలు తనకు ఎటువంటి సంబంధం లేదని, తప్పు చేసిన వారు ఎవరైనా ఎంతటి వారైనా శిక్ష తప్పదని, అంతే తప్ప తనకు ప్రమేయం లేని విషయాలు తనపై ఆపాదించడం సరికాదని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. మరీ ముఖ్యంగా మనుషుల ప్రాణాలతో చెలగాటం చేయొద్దని, మందుల షాపు యజమానులకు ధరలు నియంత్రణ దిశగా వెళ్లాలని, అలాగే రక్త పరీక్షలు అధిక మొత్తంలో వసూలు చేస్తున్నారని, మీరు మీ తీరు మార్చుకోకపోతే నేనే స్వయంగా రక్త పరీక్ష కేంద్రాలు, మందుల షాపులు పెట్టి తక్కువ రేట్లకే అందిస్తానని హెచ్చరించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం నారా చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ లో భాగంగా మెగా డిఎస్సిపై తొలి సంతకం చేసిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా నిరుద్యోగులకు అందుబాటులో ఉండే విధంగా ఆగస్టు పదమూడు నుంచి డిఎస్సి ఉచిత కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేశామని, నిరుద్యోగులు అధిక సంఖ్యలో సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
మీడియా ద్వారా మరి అది ప్రచారం చేసి ఎక్కువ మంది దీన్ని సద్వినియోగంగా చే సద్వినియోగం చేసుకునేలా చేస్తారని భావిస్తూ సెలవు. Thank you everyone. Nara Chandrababu Naidu గారు ముందుగా తొలి సంతకం మన ఉద్యోగ అవసరాల నిమిత్తం డిఎస్సి ఫైల్ మీద సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఐదవ సంతకం స్కిల్ సెన్సస్ మీద సంతకం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే నిరుద్యోగ నిరుద్యోగం అనే సమస్య ఈ రాష్ట్రాన్ని పట్టుకుని పీడిస్తుందో, గత ఐదేళ్లు ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక ఉద్యోగంగా కానీ ఉద్యోగం కానీ ఒక పరిశ్రమ కానీ రావడం జరగలే. ఉన్న పరిశ్రమలు సుమారు ఏడెనిమిది పరిశ్రమలు వెళ్ళిపోగా నిరుద్యోగ సమస్య అనేది పట్టి పీడించింది ఐదు సంవత్సరాలు. మరి మరి దానికి విరుద్ధంగా ఏదైతే నిరుద్యోగంతో బాధపడుతున్న యువతని, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా జనం మధ్యకి వెళ్ళినప్పుడు ఎక్కువ నిరుద్యోగం సమస్యతో బా బాధపడుతున్నారని తెలిసి మరి ఎన్డీఏ కూడా ఆధ్వర్యంలో మరి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం, ఐదో సంతకం కూడా నిరుద్యోగుల గురించే మరి ఆలోచించి పెట్టడం జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకుని మన విఎస్ఎం కాలేజీలో జాబ్ మేళాన్ని పెట్టడం జరిగింది. జాబ్ మేళాలో ఈ రోజు వరకు ఎనిమిది వందల యాభై మందికి పోస్టింగ్లు ఇవ్వడం జరిగింది. దురదృష్టం ఏంటంటే నూట యాభై ఐదు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్కి సంబంధించిన ఐటీకి సంబంధించిన నిరుద్యోగులు నూట యాభై మందికి జాబ్లు వచ్చినప్పటికీ వాళ్ళు ఇంకా థర్డ్ ఇయర్ చదువుతూ ఉన్నారు. దానివల్ల వాళ్ళు జాయిన్ అవ్వలేదు. ఆ నూట యాభై పోస్టులు కూడా మరి జాబ్కి అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ పంపించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ రోజున ముఖ్యంగా ఈ డిఎస్సి టెట్ పరీక్షల నిమిత్తం మనం కోచింగ్ ఇవ్వడానికి, ఫ్రీ కోచింగ్ ఇవ్వడానికి నిర్ణయించుకున్నాం. అలాగే ఆగస్ట్ పదకొండో తారీఖు నుంచి ఈ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ప్రత్యేకంగా ఇది విజ్ఞాన శాస్త్రం, ఇంగ్లీష్, తెలుగు.